Hello friends, hi. ఇదైతే చూడండి, మక్క చేనులో అయితే పల్లీలు తెంపుదామని నేను వచ్చిన. అంతగాని తీరా చూస్తే ఇక్కడ పల్లీలు కూడా కాయలేవు. ఏం చేద్దాం రో బాబు అని అనుకుంటా, ఏమైనా తిననీకి అవుతుంది పొద్దు పొద్దుగాల అని నేను తొందర తొందరగా లేచి వస్తే ఈడ చూస్తే బావికాడ అందరు బావికాడ అవి ఇవి ఉంటాయి అని అంటే ఈడ చూస్తే ఒక రేగుపండు లేదు, ఓ పల్లీల చెట్టు చక్కగా పల్లీలు లేవు. ఆ పల్లీలు తెంపినా కానీ ఏదో పల్లీలైనా అయినాయేమో పొద్దుగాల పూట స్నాక్స్ తిందామన్న టైప్లో పోయినా. అబ్బా ఇది ఎక్కాలి నేను, ఈ గట్టు ఎక్కాలి, ఎట్లా ఎక్కాలేమో కానీ భయం వేస్తుంది. అమ్మా గోవిందా శ్రీమన్నారాయణ నారాయణం. పల్లీలు అయ్యా పల్లీలు, ఎంతో తాజా పల్లీలు, పల్లీల చెట్టు అయ్యా పల్లీలు, పల్లీలు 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 కాయలేవు. పల్లీలు బాగున్నాయి, చిన్నగా అయినా కానీ బాగున్నాయి. సైడ్ పొంటి నడుస్తున్నా, మధ్యలోకి వెళ్ళి నడుస్తే ఆయనతో ఏమైనా పాము బొమ్మ ఉండగలని భయం అవుతుంది. అందుకే పక్క పొంటికి పడిపోయేటట్టున్నా. ఏదో అతి కష్టం మీద వీడియోలు తీస్తున్నా ఫ్రెండ్స్. లేక లేక విలేజ్కి వచ్చినా కదా. అమ్మా ఈ కొండ ఎక్కాలి నేను ఇప్పుడు, ఇది ఎక్కాలి, ఇటున్నన్నా ఎక్కాలి. ఓయబ్బా ఎట్లా ఎక్కుదు, పడిపోతానేమో భయం వేస్తుంది. బోర్ల మొక్కల అమ్మా ఓ జర్ర అయితే పడిపోతుండే, జర్ర అయితే పడిపోతుండే. అమ్మా పల్లి చేను, ఇది మొత్తం పల్లి చేను. అదేమో మక్క చేను. మక్క చేనులకు కూడా పోదాము. మక్క చేనులకు అట్లా పోదాము. మక్క చేనులకి ఎట్లా పోవాలరా? ఇట్లా ఇట్లా ఇట్లకి వెళ్ళి పోదామా? మధ్యలోకి వెళ్ళి మక్క చెట్లకు పోతున్నాం మేము. మక్కలన్నా కాసినాయో లేవో చూద్దాము. హై పల్లి చెట్టు మధ్యలో ఇదేదో చెట్టు కాసింది. చిక్కుడుకాయ చెట్టు ఏమో ఇది, చిక్కుడుకాయ చెట్టు. పోతున్నాము అగో మక్క చేనులకు పోతున్నాము. చూడు, హే ఆగు నువ్వు అక్కని నన్ను వీడియో తీయని. ఈ మక్క చేనులకు పోతున్నాము. పల్లి చేనులకు వచ్చినా కానీ పల్లీలు మొత్తము అవి ఏంది అదే వైట్ వైట్గా చిన్న పిందెల్లాగానే ఉన్నాయి, కానీ పల్లీలు కాయలేదు. కానీ మా పిన్ని ఏం చేసింది, పొద్దు పొద్దుగానే తొందరగా పో, బ్రష్ చేసుకొని పో, ఏమైనా తిన్నిగా దొరుకుతాయి అని అన్నది. ఈడ వచ్చి చూస్తేనేమో ఏం లేవు.
ఇంత చల్లగా ఇంత పొద్దుగాల లేచి వస్తున్నా కానీ చలి పెడుతుంది. కానీ ఆడ ఇంకేం చేద్దాం, మన టైం ఒక్కొక్క టైం ఉంటుంది కదా. అట్లనే మనం మక్క చేనులోకి వెళ్దాము, చూపిస్తా ఆ మక్క చేనుది వీడియో తీసేసి. ఆకలి అవుతుంది నాకు కూడా. నిన్న జర్నీ చేసినా కదా బస్సులో, ఏం తినబుద్ధి కాలే, వాంతింగ్ అయింది. మళ్ళీ ఏమో ఇక్కడికైతే ఇప్పుడైనా మంచిగా తిందామని అనుకుంటేనేమో ఇక్కడ కూడా ఏం దొరుకుతలేదు తిన్నికి. ఓకేనా ఫ్రెండ్స్, సూపర్గా ఉంది కదా పల్లి తోట.